ఇప్పుడు వచ్చిన పేషెంట్ మీరు ఎవరినైతే ఆపరేట్ చేశారో నయం అయిపోతుందా సార్ పూర్తిగా?
అంటే అర్లీ స్టేజ్లో ఉంది కాబట్టి యూజువల్గా సర్జరీ ఎప్పుడు చేస్తాం? బ్రెస్ట్ క్యాన్సర్లో అర్లీ స్టేజ్లో ఉన్నప్పుడే చేస్తాం. Stage 1 or at the most stage 2లో ఉన్నప్పుడు. సో కనుక అర్లీ స్టేజ్లో ఉంటే క్యాన్సర్ పూర్తిగా నయం చేయవచ్చు. More than 90% of cancers can be cured if in early stage. 100% దేనికి మనం మాట్లాడడం, let be ప్రాక్టికల్.
అంతే కదా. అంతే కదా సార్.
సో అలాగని చెప్పి ఇప్పుడు మరి అర్లీ స్టేజ్ లో కూడా అందరికీ ఒకేలాగా జబ్బు బిహేవ్ చేయదు. కొంతమంది అర్లీ స్టేజ్ లో ఉన్నాము, మాకేదో రిజల్ట్ బాగా రాదు చెప్పి అడుగుతూ ఉంటారు. ఇప్పుడు యంగ్ పేషెంట్ లో కొంతమందిలో హార్మోన్ రిసెప్టార్స్ అని ఉంటుంది, ఈస్ట్రోజన్ రిసెప్టార్స్, ప్రొజెస్ట్రాన్ రిసెప్టార్స్, తర్వాత హర్టూ న్యూ, ఇంకొకటి ఫోర్త్ ఫ్యాక్టర్ Ki-61 అని ఉంటుంది. అంటే ఈ Ki-67. So ఈ నాలుగు ఫ్యాక్టర్స్ నెగిటివ్ ఉన్న వాళ్ళు, లేకుంటే Ki-60 high index ఉన్న వాళ్ళలో డిసీజ్ చాలా అగ్రెసివ్ గా బిహేవ్ చేస్తాం. సో వాళ్ళకి మన ట్రీట్మెంట్ కూడా కీమో కానీ ఇమ్యూనోథెరపీ కానీ కూడా అగ్రెసివ్ ఇవ్వాల్సి వస్తుంది. సో అంటే outcomes depends on various factors. ఇది వరకు ఒకటి స్టేజ్ మీద చెప్పేవాళ్ళం, ఇప్పుడు స్టేజ్ కాకుండా ఈ యొక్క జబ్బు యొక్క పొగురు ఎట్లా ఉంది. ఇప్పుడు కోవిడ్ లో మనం చూసాం కదండి, ఇప్పుడు వేవ్ 1 ఒక టైప్ ఉంది, వేవ్ 2 ఒక టైప్ ఉంది, తర్వాత వచ్చే వేవ్స్ అంతా కూడా దానికి పొగరు తక్కువగా ఉంది ఆ వైరస్. సో అట్లనే ఇప్పుడు ఈచ్ టైప్ ఒకే Breast Cancer అందరిలో ఒకేలాగా బిహేవ్ చేయదు.
పొగరు వచ్చే ఎక్కువ
అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఏ జీన్స్ వాళ్ళ మార్పు వచ్చినాయి అనే దాన్ని బట్టి ఆ యొక్క అగ్రెసివ్నెస్ అనేది ఉంటుంది.
సో ఇంత మెడికల్ టెక్నాలజీ మధ్య one good thing is cancer నయం అవుతోంది చాలా మందికి.
డెఫినెట్లీ.
కానీ ఇంకోవైపు సవాళ్ళు అయితే విసురుతుంది అది మ్యూటేట్ అవుతున్న డిసీజ్ అంటే ర్యాపిడ్ గా ఇవాల్వ్ అవుతుంది.
ఎస్, యంగ్ పేషెంట్స్ లో ఎప్పుడు కూడా అగ్రెసివ్ డిసీజ్ గుర్తుపెట్టుకోవాలి యూజువల్ గా.
యంగ్ పేషెంట్స్ వస్తే అగ్రెసివ్.
ఎస్, ఏ క్యాన్సర్ అయినా ఫర్ that matter, ఇప్పుడు 20s, 30s లేక 40s లో ఉంది అంటే అది జన్యుపరంగా ఎక్కువ మార్పు జరిగినట్టు అర్థం.